నమస్తే, నా ప్రభాత కమలంకు స్వాగతం.
హలో అండి, నేను మీ రమ్య. మొదటి భాగంలో ఏం జరిగిందంటే, సాంబయ్య తమ్ముడు, మరదలు యాక్సిడెంట్లో మరణిస్తారు. యాక్సిడెంట్ గురించి తెలిసిన సాంబయ్య ఆఘమేఘాల మీద వెళ్ళి వారి కూతురు కళ్యాణిని పుట్టెడు దుఃఖంతో ఇంటికి తీసుకొని వస్తాడు. కానీ ఆ పాపను పెంచుకునేందుకు అతని భార్య ముత్యాలు ఒప్పుకోదు. అయినా ఆ పాప ఆలనా పాలన తనే చూసుకుంటుంటాడు. కళ్యాణికి నాట్యం మీద ఉన్న ఆసక్తి గమనించి నాట్యం నేర్పిస్తుంటాడు. ఇంతవరకు మొదటి భాగంలో జరిగిన కథ. ఇక రెండో భాగంలో ఏముందో చూద్దాం రండి. మొదటి భాగం లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది.
వచ్చావా? రామ్మా రా. ఆటలు పాటలు అన్నీ అయిపోయాయా? బిందెడు నీళ్లు తేవడానికి పొద్దుననగా పోయి ఇప్పుడు తగలడ్డావా? నీ ఇష్టం వచ్చినప్పుడు కాలగట్టుకుపోయి కోతి గంతులు వేస్తుంటే ఇంటి పని వంట పని ఎవరు చేస్తారే? నీ బాబు చేస్తాడా? నీ ముఖానికి ఈ గజ్జలొకటి.
ఒరేయ్ నిన్ను, ఒరేయ్ నన్నే కొడతావా? నిన్నేం చేస్తానో చూడు.
రే, వారాలు చేసి బ్రతికే ముష్టి వెధవ, నా కొడుకునే కొడతావా నిన్ను? అసలు అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. నిన్ను నిన్ను చావే,
రేపు శ్రీరామనవమి ఫంక్షన్లో నువ్వు తప్పకుండా
అదేంటి సార్ చిన్నపిల్లలు పట్టుకొని అలా కొడుతుంది?
చావు చావు చావు. ఏంటి ఆ చూపు అసలు నిన్ను?
ఏమిటమ్మా అది?
మీరా?
అదేంటమ్మా చిన్నపిల్లల్ని పట్టుకుని అలా కొడుతున్నావు?
దాని సంగతి మీకు తెలియదులేండి. రారా బాబు, పద.
సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళిం గోపస్త్రీ పరివేష్టితో గోపాల చూడామణి గోపాల చూడామణి గోపాల చూడామణి.
రాంబాబు పదరా, నువ్వేమిటే పద లోపలికి. షబ్బబ్బబ్బా, ఆపవే.
అమ్మా,
ఏమండి మీకు ఇంక వేరే పనేం లేదా? ఏమే ఇల్లంతా ఊడ్చావా? నువ్వెందుకు ఊడుస్తావులే, మీ ఇద్దరికి రోజంతా తైతక్క తైతక్కతోనే సరిపోతుందిగా. నిన్ను అసలు నిన్ను కాదు అనాల్సింది, అంతా నా కర్మ.
నాన్న,
మీరేమిటే పద లోపలికి.
అమ్మా నీళ్ళు.
ఆ ఒసే కళ్యాణి, కాసిన మంచినీళ్ళు పట్టరా. ఆ కాస్త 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 తిన. ఆ
ఇదిగో అన్నయ్య, మంచి నీళ్ళు తెచ్చాను. అట్లా పిల్లతానా.
బుద్ధుంటేగా నువ్వు తాగు నాన్న.
అమ్మా, అన్నయ్య బీడీ తాగాడే. ఏయ్
ఆహా, వాడికేమిటే మగ వెధవా, ఏమైనా చేస్తాడు. కాని బుజ్జి, నువ్వు నాన్నతో చెప్పొద్దు.
చెప్తా, నీ చర్మం చేస్తా. అమ్మా చూడవే.
సొంత చెల్లెల్ని ఎవరైనా ఏడిపిస్తారా? నువ్వు తిన్నా అన్నా.
అమ్మా నాకు ఆకలేస్తుంది.
అక్కడ పెట్టానుగా, అది తించావు. మామ కదా నువ్వు తినమ్మ తిన తినమ్మ. ఆ మంచి పిల్లలు.
అమ్మ వాసన బాలేదు.
ఏం చావవులే, అలా చచ్చేదానివి అయితే మా ఇంట్లో ఎందుకు దాపురిస్తావు? తిని తగలడు.
ఎందుకమ్మా నన్ను రోజు తిడతావు?
అబ్బో, నిన్నడిగి నీకు చెప్పి తిట్టాలా?
ఈ అన్నం నేను తినను.
తినకపోతే పో, పోయి ఎక్కడైనా చావు.
అమ్మా.
కళ్యాణి, కళ్యాణి, ముత్యాలు, కళ్యాణి అన్నం తినేసి చదువుకోవడానికి వెళ్ళిపోయిందా?
ఆకలిగా లేదంట, తినలేదు.
ఓ, నాకు అర్థమైందిలే.
అయ్యో
కళ్యాణి, కళ్యాణి, అమ్మా కళ్యాణి, ఎక్కడుందబ్బా నా బంగారు కొండ? ఆ?
ఆ ఇక్కడున్నావా? నా బంగారు తల్లి ఇక్కడ దాగుందన్న మాట. వచ్చేసా. అమ్మో, నా బంగారు తల్లికి ఎంత కోపం వచ్చిందో. ఆహా, నా బంగారు తల్లి కోపం వచ్చినట్టుందే.
అవును.
అమ్మ కొట్టిందని నాన్న మీద కోపమా? మాట్లాడవా?
మాట్లాడను.
అంత కోపం వచ్చిందా? నా చిట్టి తల్లి.
అవును, కోపం వచ్చింది.
అమ్మో.
చక్కని తల్లికి చాంగుభళ, చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, భళ భళ భళ.
చక్కని తల్లికి చాంగు భళ, చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ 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 భళ.
కులికెడి మురిపెపు కుమ్మరింపు తన తళుకు చూపులకు చాంగు భళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన తళుకు చూపులకు చాంగు భళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన తళుకు చూపులకు చాంగు భళ. పలుకుల సొలుకుల పతి తోగ సరిడి చలముల అలుకకు చాంగు భళ. పలుకుల సొలుకుల పతి తోగ సరిడి చలముల అలుకకు చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ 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 భళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగు భళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగు భళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగు భళ. విందై వెంకట విభు పెరచిన తన సంధి దండలకు చాంగు భళ. విందై వెంకట విభు పెరచిన తన సంధి దండలకు చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ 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 భళ.